రవితేజ గారు సొంత శరీరం వలె కీర్తన గారిని ఏం చేయాలి? ప్రేమించాలి. అదేవిధంగా కీర్తన గారు రవితేజ గారిని అన్ని విషయాల్లో ఏమై ఉండాలి? లోబడి ఉండాలి. ప్రేమించుట ప్లస్ లోబడుట is equal to ఆశీర్వాదకరమైన దంపతుల జీవితం. ఆశీర్వదించబడిన దంపతులు బైబిల్లో ఉన్నారు. ఉదాహరణకి నోవాహు లాంటి నీతి కలిగిన వాళ్ళు, అబ్రహాం లాంటి విశ్వాసం కలిగిన వాళ్ళు, మోషే లాంటి నాయకత్వం కలిగిన వాళ్ళు, యెహోషువ లాంటి దేవుని సేవించిన వారు, మరి జెకర్యా ఎలిజబెత్ లాగా సత్యాన్ని అనుసరించి దేవుని దృష్టికి ఇష్టంగా జీవించిన వాళ్ళు, కొర్నేలు వలె ధర్మకార్యాలు భయభక్తులు కలిగి ప్రతిదినం ప్రార్థన చేసేవారు, అకుల ప్రిస్కిల్ల వలె సేవలోను సేవకులను ప్రోత్సహించిన కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబముగా ఈరోజు వేదికను అలంకరించిన వరుడు వధువు కూడా రవితేజ కూడా నోవాహు లాంటి నీతి, అబ్రహాం లాంటి విశ్వాసం, మోషే లాంటి నాయకత్వం, యెహోషువ లాంటి దేవుని సేవించే మనసు, జెకర్యా ఎలిజబెత్ వలె దేవుని దృష్టికి ఇష్టమైనవి చేస్తూ, కొర్నేలి వలె ఇద్దరు భయభక్తులు కలిగి ధర్మకార్యాలు చేసేవారుగా ప్రార్థనా పరులుగా ఉండాలని, అకుల ప్రిస్కిల్ల సేవను సేవకులను ప్రోత్సహించిన దంపతులుగా వాళ్ళు ఒకరికొకరు ప్రేమించడం లోబడు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వివాహం ఘనమైనది. ఇక చివరి పాయింట్,
రవితేజ కీర్తనల వివాహం క్రీస్తు సంఘంలాగా పవిత్రంగా ఉండాలి. రవితేజ కీర్తనల వివాహం క్రీస్తు సంఘంలాగా పవిత్రంగా ఉండాలి.
దీవెనలిచ్చి నడిపించును దేవుడు.
కళ్యాణ వేళ ఈ మధుర క్షణాన కీర్తన రవితేజల నిత్య బంధం. దేవుడే కట్టిన ఈ ప్రేమ గృహాన్ని పరిశుద్ధాత్మతో నింపే దీవెనా, పరిశుద్ధాత్మతో నింపే దీవెనా.
దేవుని సంకల్పంలో భాగంగా దేవుని చిత్త ప్రకారం దేవునికి మహిమ కలిగినట్లు వేదికను అలంకరించిన వరుడు రవితేజ, మరి వధువుగా కీర్తన, మరి వీరిని ఆశీర్వదించడానికి విచ్చేసిన దైవ సేవకులు, దైవజనులు, రెండు కుటుంబాల బంధువులు, ఆత్మీయులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట వందనాలతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. అందరికీ వందనాలు.
ప్రియమైన వాళ్ళారా, దేవుడు తాను సృష్టించిన ఈ సృష్టిలో వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగా దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఈ వివాహం ద్వారా దేవుని యొక్క సంకల్పము, పరలోకంలో అనేక మంది పరిశుద్ధులతో నివసించాలనుకున్న దేవుడు మొట్టమొదటి వివాహము ఏదైనా తోటలో ఆదాము హవ్వలను దేవుడే జతపరిచాడు. ఈ సృష్టి ప్రారంభంలో వివాహము, ఈ సృష్టి అంతంలో కూడా వివాహము అనేటువంటి రెండు ఏర్పాట్లు మనం చూస్తున్నాం. సృష్టి ప్రారంభంలో ఆదాము హవ్వలకు వివాహం చేసిన దేవుడు ఈ సృష్టి అంతము వరుడుగా క్రీస్తు, వధువుగా సంఘము క్రీస్తుతోనూ దేవునితోనూ పరలోకంలో నిత్యము నిత్య మహిమలో నిత్యము జీవించినట్లు దైవత్వంతో ఏకమయ్యే విధంగా
చెప్తున్నా.
మరి దేవుని కార్యాలు ఉన్నట్లు బైబిల్ మనకు బోధిస్తూ ఉంది. కానీ మీకు ఇచ్చినటువంటి ఒక అవుట్లైన్ దయచేసి ఎవరికైతే అందలేదో అవన్నీ వాళ్ళకి అందించండి.
ఎవరికి చదువుతాం రావడం
వివాహం అన్ని విషయంలో ఘనమైనది ఏమిటి, ఎందుకు, ఎలా అనేటువంటి మూడు విషయాలను 15 నిమిషాల్లో మనం ముగించుకుందాం. మరి ఆదాము హవ్వలను ఆశ్రయించిన దేవుడు ఒకటి ఆదికాండం 28లో మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అని ఆశీర్వదించాడు. దేవుని ఎరిగిన వారు
చేసి
దేవుని మహిమపరచడానికి కుటుంబ వ్యవస్థగా తండ్రిని బట్టి కుటుంబ వ్యవస్థ ఏర్పడాలనుకున్న వారు దేవుడు వివాహం ద్వారా కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాడు. అందువల్ల మీకు ఇచ్చిన అవుట్లైన్లో వివాహం అంటే ఏంటో తెలుసుకోవాలి. వివాహము అంటే రెండు కుటుంబాల్లో ఉన్న ఇద్దరు యవనస్తులు, అనగా వేదికలు అలంకరించిన వరుడు వధువు ఏకాత్మగా ఏక శరీరముగా ఏకత్వం ఒకటకు దేవునిచే జతపరచబట్టుకు జరుగు శుభకార్యమే వివాహము. వివాహం అనగా ఈ వివాహంలో ఇద్దరి హృదయాలు, ఇద్దరు మనసులు ఏకమవుతాయి.
ఓపెన్ చేసేసి రమ్మన్నాను.
ఇద్దరు కోరికలు, ఇద్దరు ఆలోచనలు ఏకమవడానికి ఇది దేవుడు జతపరిచే కార్యక్రమం కాబట్టి క్రైస్తవ వివాహము ఘనమైనది. ఇకపోతే వివాహానికి సంబంధించిన మీకు ఇచ్చిన అవుట్లైన్లో మూడు సందర్భాలను మనం పరిశీలన చేయవలసిన వారుగా ఉన్నాము. ఒకటి, వేదికను అలంకరించిన Raviteja Keerthana గారు వివాహానికి ముందు ఇద్దరు కూడా తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో ఏకమై ఒక కుటుంబ వ్యవస్థగా ఉన్నారు.
అయితే ఇక వివాహ కార్యక్రమంలో దేవుడు వీళ్ళిద్దరిని వరుడుగా వధువుగా వచ్చిన వీరిని జతపరుస్తున్నాడు. వివాహం తర్వాత వీళ్ళు భార్యాభర్తలు అనే ప్రమోషన్ పొందుతున్నారు దేవుని చేత. యవనస్తులు భార్యాభర్తలు అనే ప్రమోషన్ దేవుడు ఇస్తున్నాడు. అంతేకాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడు వాళ్ళకి ఏమిస్తాడు? బహుమానం. మీరందరూ కూడా ఇప్పుడు గిఫ్ట్ తీసుకున్నారు కదా, మీరిచ్చే గిఫ్ట్ వాళ్ళకి మంచిదే, అది సంతోషమే. కానీ కుమారులు యెహోవాను స్వాస్థ్యము గర్భఫలం ఆయన ఇచ్చు బహుమానం. ఆ విధంగా భార్యాభర్తలుగా ఉన్న వీరు తల్లిదండ్రులు అని ప్రమోట్ చేస్తున్నాడు దేవుడు. అంతేకాదు, తల్లిదండ్రులుగా ప్రమోట్ అయిన వారు వీళ్ళ సంతతిని చూసినప్పుడు వీళ్ళిద్దరూ ఒక అవ్వ తాతలుగా దేవుడు ప్రమోషన్ ఇస్తాడు. ఇది వివాహం తర్వాత వేదికను అలంకరించిన మనము దేవుని సన్నిధిలో దేవుడు జతపరిస్తే వివాహంలో జతపరచబడతారు. వివాహం తర్వాత భార్యాభర్తలు అవుతారు, తల్లిదండ్రులు అవుతారు, అవ్వ తాతలు అవుతారు. ఈ విధంగా భూమి మీద జీవితాన్ని గడిపి ప్రభువైన క్రీస్తు వరుడిగా వచ్చినప్పుడు, సంఘముగా వధువుగా సిద్ధపడినప్పుడు అందరూ సదాకాలము పరలోకంలో ఉండబోతాము. అందుకే పెళ్లి విందుకు పాల్గొన్న వారు ధన్యులు అని రాయబడింది. వివాహంలో మనం చూసే చాలా ముఖ్యమైన విషయాలు అలంకరణ. ఏంటండి అలంకరణ, విందులు, ప్రేమ వ్యక్తీకరణ, ఇవన్నీ ఈ యొక్క వివాహంలో ఎక్కడెక్కడో ఉన్నవారు ఇక్కడ కలిసి, ఎక్కడ Kadapa ఎక్కడ బళ్ళారి, ఇది దేవుని చేత జరిగిన కార్యం కాబట్టి ఇది ఘనమైనదిగా మనం గ్రహించాలి. కాబట్టి వివాహం అంటే ఏంటో చూసాం ఇంతసేపు. రెండవ ప్రశ్న, వివాహము ఎందుకు ఘనమైనది? క్రైస్తవ వివాహము ఎందుకు ఘనమైనది అనేది నీకు 7 పాయింట్లు ఉన్నాయి. ఇవి చదివేస్తే మనకు దాదాపుగా పాఠం అయిపోయినట్టే. నెంబర్ 1, వివాహము, క్రైస్తవ వివాహము, పరిశుద్ధుల వివాహం ఎందుకు ఘనమైందంటే, నెంబర్ 1, ఈ వివాహంలో జతపరిచేది ఎవరు? వీళ్ళిద్దరు జతపరిచేది మనుషులా దేవుడా? దేవుడు జతపరుస్తున్నాడు కాబట్టి ఈ వివాహం ఎలాంటిది? ఘనమైనది. రెండవది, యవన దశలో ఉన్న వధువు వరుడు భార్యాభర్తలు అని దశ మార్పిడి జరుగుతుంది కాబట్టి ఈ వివాహము ఎలాంటిది? ఘనమైనది. మూడవ విషయం, వివాహంలో భార్య దొరికిన వానికి ఏం దొరుకును? రవితేజ గారికి ఈరోజు ఏం దొరుకును? మరి భర్త దొరికిన కీర్తన గారికి ఏం దొరుకును?
శిరస్సు, ఇంతకాలం తల్లిదండ్రులు శిరస్సుగా ఉన్నారు, ఇక మీద జీవితాంతం శిరస్సుగా రవితేజ గారు ఉండబోతున్నారు.
చేసి వాళ్ళని పిలిచి మీకు ఇస్తాను.
ఇది దేవుని ఏర్పాటు. అందువలన వివాహం ఎలాంటిది?
ప్రకటన చేసేసి అన్ని భ్రమలు చేయించండి.
ఘనమైనది. నాలుగవ పాయింట్, భార్యాభర్తలు ఏకత్వంలోనికి మారి దేవుని ఆశీర్వాదాలను పొందడానికి ఇది ప్రారంభం మాత్రమే.
ప్రకటన చేస్తున్నారు.
వివాహం తర్వాత వాళ్ళు మరి విశ్వాస భయభక్తులతో ఆశీర్వదించబడతారు. అందువలన ఇది ఘనమైనది. ఇద్దరు ఏకత్వం అవుతారు. ఏక మనసు, ఏకభావము, ఏక తాత్పర్యం, ఒకే కోరిక, ఒకే మనసు. కలిసి ఆలోచిస్తారు, కలిసి నిర్ణయాలు తీసుకుంటారు, కలిసి క్రియలు చేస్తారు. ఇది దేవుడి జతపరిచి ఇలా జరుగుతుంది. అందువలన వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది. ఐదవ విషయం, వివాహం ఎందుకు ఘనమైందంటే వివాహానికి ఎవరు సాక్షి? మన సాక్షి సంతకాలు కొంతమంది మనం పెడతాం, అది మన ప్రభుత్వానికి పనికి వస్తుంది. కానీ ఈ 70 సంవత్సరాల ఆయుష్కాల జీవితంలో ఇచ్చిన ఆయుష్కాల జీవితం అంతా ద్రాక్షవల్లి వలె, ఒలివ మొక్కల వలె ఆశీర్వదించబడేటట్టు మరి ఈ వివాహానికి ఎవరు సాక్షిగా వస్తున్నారు? మలాకీలు చెప్పినట్టు యెహోవాయే సాక్షి, ఆయన సాక్షిగా వచ్చాడు. ఈ వివాహానికి ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో తీసుకురాలేదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధిలో ఈ వివాహము జరుగుతుంది. కాబట్టి ఈ వివాహానికి ఎవరు సాక్షి? దేవుడే సాక్షి. అందువలన వివాహం ఎలాంటిది? ఘనమైనది. ఆరవది, ఇక మీదటి వీళ్ళు వివాహం తర్వాత సహజీవనముతో జీవమనే కృపావారంలో పాలివారగుటకు భార్య భర్తను ప్రేమించుటలో, భర్త భార్యను ప్రేమించుటలోను, భార్య భర్తకు అన్ని విషయాలలో లోబడుటలోను ఈ రోజు నుంచి వీళ్ళు సాధన ప్రారంభమవుతుంది. ఇది ఒక న్యూ ఎక్స్పీరియన్స్. రవితేజ గారు సొంత శరీరం వలె కీర్తన గారిని ఏం చేయాలి? ప్రేమించాలి. అదేవిధంగా కీర్తన గారు రవితేజ గారిని అన్ని విషయాల్లో ఏమై ఉండాలి? లోబడి ఉండాలి. ప్రేమించుట ప్లస్ లోబడుట is equal to ఆశీర్వాదకరమైన దంపతుల జీవితం. ఆశీర్వదించబడిన దంపతులు బైబిల్లో ఉన్నారు. ఉదాహరణకి నోవాహు లాంటి నీతి కలిగిన వాళ్ళు, అబ్రహాం లాంటి విశ్వాసం కలిగిన వాళ్ళు, మోషే లాంటి నాయకత్వం కలిగిన వాళ్ళు, యెహోషువ లాంటి దేవుని సేవించిన వారు, మరి జెకర్యా ఎలిజబెత్ లాగా సత్యాన్ని అనుసరించి దేవుని దృష్టికి ఇష్టంగా జీవించిన వాళ్ళు, కొర్నేలు వలె ధర్మకార్యాలు భయభక్తులు కలిగి ప్రతిదినం ప్రార్థన చేసేవారు, అకుల ప్రిస్కుల వలె సేవలోను సేవకులను ప్రోత్సహించిన కుటుంబాలు ఉన్నాయి. అలాంటి కుటుంబముగా ఈరోజు వేదికను అలంకరించిన వరుడు వధువు కూడా రవితేజ కూడా నోవాహు లాంటి నీతి, అబ్రహాం లాంటి విశ్వాసం, మోషే లాంటి నాయకత్వం, యెహోషువ లాంటి దేవుని సేవించే మనసు, జెకర్యా ఎలిజబెత్ వలె దేవుని దృష్టికి ఇష్టమైనవి చేస్తూ, కొర్నేలి వలె ఇద్దరు భయభక్తులు కలిగి ధర్మకార్యాలు చేసేవారుగా ప్రార్థనా పరులుగా ఉండాలని అకుల ప్రిస్కిల్ల సేవను సేవకులను ప్రోత్సహించిన దంపతులుగా వాళ్ళు ఒకరికొకరు ప్రేమించడం, లోబడు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ వివాహం ఘనమైనది. ఇక చివరి పాయింట్ చూడండి, 7వ పాయింట్ మీకు ఇచ్చిన పేపర్లో, దేవుడు తన సంకల్పం నెరవేర్చుకున్నట్లు వధూవరులను వివాహం ద్వారా నిబంధనతో జతపరుస్తున్నాడు. ఇక్కడ ఏముంటుంది? ఇక్కడ ప్రమాణం చేస్తారు వీళ్ళిద్దరు జీవితాంతము కలిసి ఉండేటట్టుగా. మరి ప్రతి క్రైస్తవుడికి రెండు నిబంధనలు ఉంటాయి. ఒకటి బాప్తీసులో క్రొత్త నిబంధన అయితే, ఇది వివాహంలో భార్యాభర్తల మధ్యన జరిగే నిబంధన. ఈ నిబంధనకు వారిద్దరు కట్టుబడి ఉన్నట్లు జీవితాంతం వాళ్ళు ఆశీర్వదించబడిన సంతతిలో ఇటు బళ్ళారిలోను అటు Kadapa లోను రాబోయే తరానికి మాదిరికరంగాను ఈ తరానికి ఆశీర్వదించబడేవారుగాను ఉంటారు. ఇక చివరి ప్రశ్న, మరి ఈ వివాహము ఎలా జరిగితే, ఈ వివాహం జరుగుటలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని మనం చదువుకున్నప్పుడు ఆదికాండం 1:28లో దేవుడు ఆనాడు మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకుంటని సెలవిచ్చినట్టుగా వీరిద్దరు కూడా జతపరచబడిన తర్వాత రెండు కుటుంబాల నుంచి వచ్చిన వారు వీళ్ళు కూడా వీరు ఒక కుటుంబ వ్యవస్థగా ఏర్పడి దేవుని సంకల్పమును నేర్చుకునడంలోను, పరిశుద్ధులైన దేవుని కుమారులను అనేక మందిని తయారు చేయడంలోను, విశ్వాస భయభక్తులతో 128వ కీర్తనలో ఆశీర్వదించబడినట్టు తమ కష్టార్జితం అనుభవించి ఆశీర్వదించబడి లోగిట భార్య ఫలించు ద్రాక్షవల్లి వలెను, భోజనపు బల్ల చుట్టూ పిల్లలు ఒలివా మొక్కల వలెను వేదికను అలంకరించినటువంటి ఈ యొక్క వరుడుగా రవితేజ, వధువుగా కీర్తన కూడా ఆశీర్వదించబడాలని మనం కోరుకుందాం. ఇక చివరిగా ఒకే ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి వివాహము విశ్వస్థాయి వివాహమునకు సాదృశ్యంగా పోల్చబడి సిద్ధపడడం. వివాహానికి రెండు కుటుంబాలు సిద్ధపడుతున్నాయి వివాహం ఘనంగా జరగడానికి. ఆదాము నుండి నేటి వరకు జరుగుతున్న వివాహాలని దేనికి సాదృశ్యంగా ఉందంటే, మొదటి విధము ఆదాము అవలకైతే ఈ సృష్టి అంతంలో చివరి వివాహము ప్రభు అయిన క్రీస్తు వరుడుగా వస్తాడు, సంఘము వధువుగా సిద్ధపడాలి. దానికి సాదృశ్యంగా ఈ మధ్యలో ఎన్నో వివాహాలు సిద్ధపడుతూ అలంకరించుకుంటూ మరి సంఘము ప్రభు అయిన క్రీస్తు సెలవిచ్చినట్టు, పౌలు ఎఫెసీలో సెలవిచ్చినట్టు అది కళంకమైన ముడతైనట్టు మరి ఏదైనా లేకుండా పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమ గల సంఘంగా ఉంటూ ఆయన ఎదురు తను నిలబెట్టుకోవాలని ఏ విధంగా అనుకున్నాడో ఆ విధంగా ప్రతి పరిశుద్ధ వివాహంలో కూడా విశ్వస్థాయి వివాహానికి మనమందరము క్రీస్తు వరుడుగా వచ్చినప్పుడు ఈ వివాహంలో ఏ విధంగా ఈరోజు వేదికను అలంకరించిన వధువు వరుడు ఈ విధంగా ఎప్పుడు ఇంకెప్పుడు అలంకరించబడే అవకాశమే లేదు.
ఈ అలంకరణ క్రీస్తు కూడా మన ఆత్మీయ జీవితంలో అలంకరించబడాలని, ఆత్మీయ పెళ్లి విందుకు సిద్ధపడాలని, ఆత్మీయంగా నిత్య జీవంలో, నిత్య మహిమలో, నిత్యరాజ్యంలో సదాకాలం జీవించాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. కాబట్టి విశ్వస్థాయి వివాహంలో వరుడుగా యేసుక్రీస్తు, వధువుగా క్రీస్తు సంఘముగా అలంకరణతో విందులో పాల్గొనడానికి నిత్యకాలము, నిత్య మహిమలో, నిత్యానందంతో నిత్య జీవానికి సిద్ధపడినట్లు ప్రతి వివాహము సాదృశ్యంగా ఉందని మనం బైబిల్ రీడింగ్లో కూడా ఇప్పుడు ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 6 నుంచి 9 వరకు చదువుకున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ వివాహ కార్యక్రమానికి వేదికను అలంకరించిన దైవజనులు కావచ్చు, రెండు కుటుంబాల బంధువులు, ఆత్మీయులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, ఇది దేవుడు సిద్ధపరిచే కార్యం. ఈ వివాహాన్ని ఘనంగా వారిద్దరూ భార్యాభర్తలుగా మార్చబడి ఆశీర్వదించబడిన సంతతిలో వాళ్ళు కూడా ఉండాలని కోరుకుంటూ మీరు కూడా వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళ ప్రార్థన. ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ అందరికీ వందనాలు.